భాషలోనే విచిత్రం ఉంటుంది. రివేంజ్ పాలిటిక్స్ని ప్రక్షాళన అంటారు, ప్రక్షాళన రివేంజ్ పాలిటిక్స్ అంటారా? అసలు ప్రక్షాళన అంటే ఏంటి? ఇప్పుడు ఒక విధాన నిర్ణయం తీసుకున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ సంక్షేమ పథకాలకు సంబంధించి ఒక విధానం తీసుకున్నారు. అందులో అనర్హులు బోల్డ్ అంతమంది ఉన్నారు. అంటే ఇప్పుడు 1,47,00,000 రేషన్ కార్డులు ఉన్నాయి. ఒరిజినల్గా అసలు ఉండాల్సిందన్ని 30 లక్షలు లేదా 85 లక్షలు కేంద్రం లెక్క. 85 లక్షల మందికి కానీ మిగతా వాళ్ళందరూ అనర్హులే యాజ్ ఫర్ సెన్సెస్, కేంద్ర ప్రభుత్వ లెక్కల ప్రకారం 60 లక్షల మంది అనర్హులు. అయ్యి ఆపేస్తే దాన్ని ప్రక్షాళన అంటారు. ఆ వ్యవస్థని మార్చి సంక్షేమ పథకాల్ని ఇలాగ 60 లక్షల మంది అధికంగా వాడేసుకుంటున్నారు కాబట్టి అర్హత లేకుండా వాళ్ళని ఆపేసాం అంటే దాన్ని ప్రక్షాళన అంటారు. లేదా ఒక దాన్ని ఏమంటారు, ఇప్పుడు ఆటో వాళ్ళకి డబ్బులు ఎంతని ఇస్తున్నారు, దాని మీదన ఒక డిపార్ట్మెంట్ పనిచేస్తుంది, ఆర్టీఏ శాఖ అన్నట్టు. వాళ్ళు పక్కన డబ్బులు వసూలు చేస్తున్నారు, అంటే ఆర్టీఏ వాళ్ళు లేకపోతే పోలీసులు చార్జ్ చేస్తున్నారు. దాన్ని రద్దు చేస్తూ, అంటే అసలు పెనాల్టీ వేయకూడదు రాష్ట్రంలో ఎవరి మీద, ఆటో డ్రైవర్ల మీదన ఇది అంటే అది ప్రక్షాళన అవుతుంది.
నా భాషలో, డిజిటల్ భాషలో నేను చెప్తాను, రీసెట్ బటన్ నా దృష్టిలో అయితే ప్రక్షాళన అంటే ఈ వ్యవస్థని ఇంక మనం ఏమీ చేయలేం, పీక్ లెవెల్కి వెళ్ళిపోయింది, దరిద్రం అయిపోయింది, దీన్ని ఇమీడియట్ గా రీసెట్ కొట్టేసి మళ్ళీ కొత్త సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేయడం. నాకు అర్థమైంది అదే జరుగుతుందా నేను అడిగేది.
అప్పుడు దాన్ని